ఆపరేషన్ కగార్ 2026 మార్చి నాటికి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి యొక్క ఎజెండా ఈ దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులు, నక్సలైట్స్, అర్బన్ నక్సలైట్లు, అదేవిధంగా పెన్ను పట్టుకొని పత్రికల్లో వార్తలు రాసేటువంటి వారికి వ్యతిరేకంగా రాసేటువంటి జర్నలిస్టులు ప్రశ్నను మేము 2026 మార్చి నాటికల్లా చంపుతామని చెప్పేసి దుర్బిని వేసి కలుగుల్లో దాక్కున్నట్టు వారిని కూడా ఎక్కడెక్కడ ఉన్నారో డ్రోన్ కెమెరాలు వేసుకొని వెలికి తీసి మరీ కాల్చి చంపుతూ ఉన్నారు. వారు కేవలం నక్సలైట్లు మాత్రమే చంపడం లేదు, అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలను, గిరిపుత్రులను అడవుల నుంచి బయటికి వెలికి తీసి వారిని బయటికి పంపించి జిందాల్ కంపెనీ లాంటి, ఆదాని కంపెనీ లాంటి, బదాని కంపెనీ లాంటి అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను, అటవీ సంపదను వారికి కట్టబెట్టడానికి కావాల్సినటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు అలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఏ పాలక ప్రభుత్వమైనా నక్సలైట్లు చేసేది, మావోయిస్టులు చేసేది వ్యక్తిగత పోరాటం కాదు, ఆస్తుల కోసం చేస్తున్న పోరాటం కాదు, పదవుల కోసం చేస్తున్నటువంటి పోరాటం కాదు, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం. ఆ పోరాటాన్ని తాత్కాలికంగా నువ్వు తుపాకీ గుండుతో ముగ్గురినో నలుగురినో చంపగలవు తప్ప ప్రశ్నను చంపడం నీకు తరం కాదు. ఎందుకంటే బేస్డ్ ఆన్ మార్క్సిజం, లెనినిజం అనేటువంటి ఆయుధం పైన సమాజాన్ని మార్చడానికి ఉన్నటువంటి ఒక ఆయుధాన్ని తీసుకొని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. తాత్కాలికంగా అడవుల్లో ఉన్నటువంటి అన్నలను బయటికి ఒకరినో ఇద్దరినో బయటికి వెలికి తీసి అందులో ఉన్నటువంటి వారిని ప్రలోభపెట్టి వేరొక రూపంలో మీరు కాల్చి చంపచ్చునేమో కానీ ఆ సిద్ధాంతం చంపడం అనేది సాధ్యం కాదు. నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి ఈ దేశంలో మీరు నిజంగా పాలకులైతే నిరుద్యోగాన్ని, నిరక్షరాస్యతను, పేదరికాన్ని నిర్మూలించడానికి ఎజెండా పెట్టుకొని టార్గెట్ పెట్టుకోవాలి. ఆ టార్గెట్ అంటూ మీకు లేవు. ఈ దేశాన్ని మతీకరించాలి, అదేవిధంగా ఈ దేశం యొక్క విధ్వంసాన్ని, విధ్వంస పతాకగా మతాన్ని మార్చాలనేటువంటి ఆశయం మీకున్న నేపథ్యంలో కగార్ ఆపరేషన్ మేము కూడా కమ్యూనిస్టులుగా, సిపిఐగా మేము పిలిపిస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి త్యాగాలు అనన్య సామాన్యమైనటువంటి త్యాగాలు. ఒక ప్రాణం తృణప్రాయంగా అర్పించడం అంటే నాడు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇలాంటి వాళ్ళు అర్పించారు. ఈరోజు 21st సెంచరీలో ఒక ప్రాణం బలి ఇవ్వడం అంటే అంత సామాన్యమైనటువంటిది కాదు. కానీ ఈరోజు మన ప్రాణాలు అనవసరంగా అని కాదు, కానీ అక్కడ అడవుల్లో ఉండి ప్రాణాలు అర్పించడానికంటే జన బాహుళ్యంలోకి మీరు రండి, శాంతి చర్చలు జరపండి, వారిని పిలవండి అంటున్నాం. వాళ్ళతో చర్చలు జరిపే సమస్యే లేదంటుంది ప్రభుత్వం. వాళ్ళు ఈరోజు నిన్న మొన్న వచ్చినట్టు వాళ్ళు కాదు, వాళ్ళు ఏదో టెర్రరిస్టులు కాదు, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు, ఈ దేశ పౌరులు, ఈ రాష్ట్ర పౌరులు. వారితో చర్చలు జరపడానికి లేదు. కానీ ట్రంప్ చెప్పితే పోయి సీజ్ ఫైర్ అని చెప్పి ప్రకటించేటువంటి మీరు ఎవరికి ఎవరు బానిసలాగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. అందుకని మేము మావోయిస్టులకు కూడా పిలిపిస్తూ ఉన్నాం, నక్సలైట్లకు కూడా పిలిపిస్తున్నాం, అర్బన్ నక్సలైట్లుగా ముద్రేసుకున్న వాళ్ళకు కూడా పిలిపిస్తున్నాం. రండి, బయటికి రండి, అడవులు వదలండి, ఇక్కడ ఉందాం, కలిసి పనిచేద్దాం, ఈ బుర్జువా ఈ యొక్క భావజాలాన్ని పెకలిద్దామని చెప్పి మేము వారికి కూడా పిలిపిస్తున్నాం. అదే సందర్భంలోనే అమిత్ షా, నరేంద్ర మోడీ గారికి హెచ్చరిక చేస్తున్నాం. నువ్వు కాదు కదా, నరేంద్ర మోడీ కాదు కదా, నీ సిద్ధాంతాన్ని పుట్టించినటువంటి నీ బంచ్ ఆఫ్ థాట్స్ ఏదైతే గ్రంథం ఉందో, నీ గురు గోల్వాల్కర్ వచ్చినా కూడా ఈ దేశంలో కమ్యూనిజాన్ని, నక్సలైట్లను, మావోయిస్టులను మట్టు పెట్టలేవని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అడవుల్లో వారు పోరాటం, బయట మేం పోరాటం, ఎర్ర జెండా ప్రజల కోసమే మా పోరాటం, వారితోనే మా ఆరాటం.